మాట్లాడు, మాట్లాడు. తిన్నవా? తిన్నావా అను. తిన్నావా?
తిన్నావా అను.
తిన్నావా అను. బా తిన్నావా?
మాట్లాడు.
కూర్చో, కూర్చొని మాట్లాడు.
ఓయపో.
నువ్వు మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
మీ మమ్మీ ఏం చేస్తుందో అన్న.
మాట్లాడు. తిన్నావా? తిన్నావా అను. తి- తిన్నావా అను. తిన్నావా అను. ఏం చేస్తున్నావా అను. ఏం చేస్తున్నావా అను.
చలా అన్వేష్,
ఏం చేస్తున్నావా అను. మాట్లాడు.
ఏడికి పోయినావు నువ్వు?
మాట్లాడు, మాట్లాడు. తిన్నావా? తిన్నావా అను. తిన్నావా?
తిన్నావా అను.
తిన్నావా అను. బా తిన్నావా?
అంటున్నా. మీ డాడీ ఉన్నాడా?
మాట్లాడు.
కూర్చో, కూర్చొని మాట్లాడు.
ఓయపో.
నువ్వు మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
మీ మమ్మీ ఏం చేస్తుందో అన్న.
మాట్లాడు. తిన్నావా? తిన్నావా అను. తి- తిన్నావా అను.
మీ డాడీకి ఫోను.
తిన్నావా అను. ఏం చేస్తున్నావా అను. ఏం చేస్తున్నావా అను.
చలా అన్వేష్.
ఏం చేస్తున్నావా అను. మాట్లాడు.